Hello, hi, welcome back to Madhavi's kitchen. Madhavi కిచెన్లో ఈరోజు నేను ఆకుకూర పప్పు చేశానండి. ఆకుకూర పప్పులోకి మరి నంచుకోవడానికి ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే ఇంట్లో ఆలు కనిపించాయన్నమాట. ఆలుతో చాలా మంచి ఫ్రై ఐటమ్ చేయొచ్చు. నంచుకోవడానికి, పప్పులోకి నంచుకోవడానికి, సాంబార్లోకి, రసంలోకి, అసలు అలాగే అన్నంలో అలాగే కూర కలుపుకొని తినేస్తారు మా ఇంట్లో, అంత బాగుంటుంది అనమాట. సో అది ఏంటి అంటే వెల్లుల్లి కారం వేసి మన ఆలూ ఫ్రై, ఆలూ ఫ్రై వెల్లుల్లి కారం చాలా చాలా బాగుంటుంది. ఈరోజు అది ఎలా చేయాలో చూసేద్దాం. దానికి గాను మనం మంచి ఆలు తీసుకున్నాము. ఆలుని ముందు తొక్క తీసేసుకోవాలన్నమాట. ఇలాగా తొక్క పీల్ చేసుకోవాలి. ఇది ఒక్కటే చేసి చూపిస్తాను. తొక్క పీల్ చేసి ఏ సైజులో కట్ చేయాలో ఒక్కసారి. మా ఇంట్లో అందరు చాలా ఇష్టంగా తింటారండి. ఆలూ ఫ్రై అయితే ఫస్ట్ అయిపోతుంది, ఇంకే డిష్ అయిపోయినా అయిపోకున్నా. కానీ అందరికీ ఫేవరెటే కదా, చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ నచ్చుతుంది ఆలు అనేది. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా కట్ చేసుకోవాలండి. ఆ సైజులో వాటర్లో వేసేసుకోవాలి. వాటర్లో వేసుకుంటే అంటే ఏంటంటే ఆలు కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, అందుకోసం అని చెప్పేసి. అంతే, సింపుల్. అన్నీ ఇలా కట్ చేసేసుకొని చూపిస్తాను. పొటాటోస్ మన ఆలుగడ్డలు మంచిగా కట్ చేసేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను. కరివేపాకు కూడా ఫ్రెష్గా చెట్టు నుంచి కోసి తెచ్చేసి పెట్టుకున్నాను అనమాట రెడీగా. ఇంకా వెల్లుల్లిపాయలు కూడా పక్కన పెట్టుకున్నాను. ధనియాలు అన్నీ రెడీ చేశాను అనమాట. అది ఎప్పుడైతే మనం వెల్లుల్లి కారం రెడీ చేస్తామో అప్పుడు కారంకి తగ్గ ఏమేం కావాలో ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ముందైతే ఇది మనం తాలింపులో వేసేద్దాం. ఇది ఒక ఇట్లాంటి స్ట్రైనర్ తీసుకోండి, చిల్లులు గిన్నె లాగా ఉంటాయి కదా ఇంట్లో. అదైతే ఏంటంటే మనకి నూనెలో మనము ఈ ఆలు వేసినప్పుడు నీళ్లు చిన్ మన చేతికి ఉన్న నీళ్లు నూనెలో పడి బాగా చింది పైకి వచ్చేస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఇలా చిల్లులు గిన్నెలో ముందే వేసుకున్నామంటే చెయ్యమ్మడి నీళ్లు నూనెలో పడి చిందవన్నమాట. అది మనం స్టవ్ నీట్గా పెట్టుకోవడం కూడా ఇంపార్టెంట్ కదా, చింద చింది పాడవకుండా. ఒకసారి ఇలా నీళ్ళలో చక్కగా కడిగేసుకొని మంచిగా ఇందులో వేసుకోవాలి. పొటాటోస్ మాత్రం కడగండి, మంచిదే. దానికి ఉన్న స్టార్చ్ వెళ్ళిపోయింది అనుకోండి, వేగేటప్పుడు ఒకటొకటి అతుక్కోకుండా ఉంటాయి. అంటే నీళ్ళు నిండుగున్నాయని చెప్పేసి నేను తాలింపు వేసే వరకు మనము కొద్దిగా ఇలా పెట్టేద్దాము. ఇలా పెడితే ఏంటంటే అందులో ఉన్న వాటర్ వెళ్ళిపోతుంది అనమాట. ఈ లోపల మనం తాలింపు పెట్టేసుకుందాం. తాలింపుకి బాండీ పెట్టేసుకున్నాను కదండి, చక్కగా నూనె వేసుకుంటున్నాను. పొటాటో ఫ్రై కాబట్టి కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది, చూసి వేసుకోండి. నాది ఆలివ్ ఆయిల్ కాబట్టి నేను కొంచెం ఎక్కువే పడుతుంది నా చేతిలోంచి ఒక స్పూను. మీకు మీ ఆయిల్కి తగ్గట్టుగా వేసుకోండి. ఆయిల్ వేయడంగానే ముందు ఆవాలు, ఆవాలు చిట్పట్ మన్న తర్వాతేనండి ఏదైనా కూడా. ఇక ఆవాలు మంచిగా చిట్పట్ మనాలి. ఆవాలు చిట్పట్ మంటున్నాయి కదా, మనము కొద్దిగా పచ్చిశనగపప్పు ఫ్రైలో ఇవి కూడా వేగుతాయి కదండి, బాగుంటాయి పచ్చిశనగపప్పు. మంచిగా కొద్దిగా మినపప్పు, తర్వాత కొద్దిగా జీలకర్ర. ఇంకా వేగంగానే డ్రై డైరెక్ట్గా మనము ఆలు వేసేసుకోవడమే కాబట్టి కొద్దిగా శనగపప్పు కొంచెం వేగే వరకు ఒక్క నిమిషం. ఇప్పుడు వేసేద్దాం. మన ఆలు మొత్తం వేసేద్దాం. ఇప్పుడు ఈ ఆలు బాగా ఉడుకుతూ ఫ్రై అవ్వాలి కాబట్టి మనం మూత పెడదామండి. మూత పెట్టేసి బాగా మెత్తగా ఉడుకుతూ ఫ్రై అవ్వాలి. సో మనం డైరెక్ట్గా వేసాం కాబట్టి. సో దీన్ని మధ్య మధ్యలో తిప్పుకుంటూ బాగా ఎర్ర కురుకురే మనాలన్నమాట. మన ఫ్రై కదా, ఆ బాగా వేగిన తర్వాత ఆ తర్వాత మనం కారం చే వేద్దాము. ఆలు వేగుతున్నాయి. ఇందులో కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఫ్రెష్ కరివేపాకు ఎంత వేసుకున్నా బాగానే ఉంటుంది.
ఎంత బాగుందోనండి స్మెల్, కరివేపాకు స్మెల్. ఒక్కసారి కదులుతున్నాము. ఇంకా మంచిగా సిమ్లో పెట్టేసి వేగనిద్దాం. బాగా వేగాలి చక్కగా. మూత పెడితే ఏంటంటేనండి ముక్క మెత్తబడుతుంది. ఉత్తి ఏదో వేగిపోవడం కాకుండా మంచిగా లోపల వరకు చక్కగా ఉడుకుతూ ఎర్రగా వేగుతూ ఉంటుంది అనమాట. వీలైతే మాత్రం ఖచ్చితంగా నాన్ స్టిక్ ప్యానే తీసుకోండి. కొన్ని కొన్నిటికి కొన్ని కొన్ని వాడితేనే బాగుంటాయి. సో ఇలాంటి ఫ్రైకి మాత్రం నాన్ స్టిక్ ఉంటే చాలా బాగుంటుంది, అతుక్కోకుండా మన ఆలు వేగుతూ ఉంటుంది అనమాట. సో ఇది వేగే లోపల నేను ఇప్పుడు కారం ఎలా చేయాలో చూద్దాం. మరి మన వెల్లుల్లి కారం తయారు చేసుకోవడానికి దీని మీద మంచి ఇట్లా హ్యాండిల్ ఉన్న గిన్నె పెట్టుకున్నానండి. ఇలా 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 తిప్పడానికి కన్వీనియంట్గా ఉంటుంది కదా, సో అందుకోసం అని చెప్పి అది పెట్టేసి ఇన్ని ఇన్ని ధనియాలు వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది కారం. ధనియాలు కొంచెం వేగే లోపల ఇది తిప్పుకుందాం ఒక్కసారి. చూసారు ఎంత బాగా వేగుతుందో. మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఉడుకుతుంది అనమాట. ఉడకడం అయ్యాక అప్పుడు వేగనివ్వచ్చు మనం. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఆలు. మన ధనియాలు కూడా తొందరగానే వేగుతాయి, లేట్ ఏమి అవ్వదు. అదిగో అప్పుడే పొగలు వచ్చేస్తున్నాయి. ఇంకా కొంచెం జీలకర్ర, ఇందులో కూడా జీలకర్ర వేసాను. అయినా ఈ పౌడర్లో కొద్దిగా జీలకర్ర ధనియాలు ధనియాలతో పాటు ఆల్రెడీ ఉంది ఇంట్లో పౌడరు, కానీ ఎంతైనా ఫ్రెష్ది ఫ్రెష్ అనమాట. అంటే వెల్లుల్లి వేస్తాం కాబట్టి అంత జీలకర్ర. ఇదిగో మంచిగా వేగిపోతున్నాయి. ఇంకా ఒక్క నిమిషం, అదో పొగలు వస్తున్నాయి. మంచి స్మెల్ వస్తుంటే వేగినట్టేనండి. దీన్ని పక్కకు తీసి పెట్టేసుకుందాం. బాగా వేగుతున్నాయి కదా, ఒక గిన్నెలో వేసుకుంటాను ఫస్ట్ ఇలా.
తర్వాత ఈ గిన్నెలో నేను ఎండు కొబ్బరి పౌడర్ ఉంది నా దగ్గర, అది కొంచెం వేడి చేద్దామని. ఎలాగో నూనెలో వేగుతుంది, కానీ నేను ఎక్కువ ఏం వేయించను, ఈ గిన్నె వేడి వరకే. స్టవ్ అయితే ఆపేస్తున్నాను, ఈ గిన్నె వేడికి చాలన్నమాట. ఇంకా మనం కారం అయితే డైరెక్ట్గా అందు వేసేస్తాను. ఇంకా మనము రోల్ దగ్గరికి వెళ్ళి దంచేద్దాం అంతే. ఈ వేడికి ఇది మగ్గిపోతుంది. ఇది ఒక్కసారి తిప్పుకొని రోటి దగ్గరికి వెళ్ళిపోదాం. మనం కారం రెడీ చేసుకునే వరకు చక్కగా వేగిపోద్దండి ఇది. మూత పెట్టే ఉంచాలి సుమా, ఎందుకంటే ఇది ఉడకాలి. ముక్క మెత్తబడిపోయిన తర్వాత మనం వేయించడం ఎంతోసేపు పట్టదు. మూత పెట్టే ఉడికిద్దాం. ఆలూ ఫ్రైకి మంచిగా వెల్లుల్లి కారం రెడీ చేసేసుకుందాం. ఇది ముందు జీలకర్ర ధనియాలు వేయించినాయి. చూసారు ఎంత బాగా పౌడర్ అయిపోతున్నాయో. ఎంత మంచి స్మెల్ వస్తుందనండి ధనియాలు జీలకర్రవి. కావాలంటే గళ్ళుప్పు కూడా వేసుకొని దంచుకోవచ్చండి ఇందులో. వేయించినాయి కదా, చక్కగా అయిపోతుంది. భలే మజా వస్తుందండి ఇందులో చేస్తుంటే. మీ మీ కెమెరా ముందు కనిపించట్లేదు కానీ నన్ను ఎవరు చేయని ఇట్లా నేను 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 మా ఇంట్లో వాళ్ళందరూ ట్రై చేస్తున్నారు దీని మీద. బాగా చాలా బాగా అసలు ఈజీగా పౌడర్ అయిపోయిందండి. వేగడం వల్ల ఏంటో ఊరికేనే పౌడర్ అయిపోయింది దీని మీద. సో ఇప్పుడు చూడండి ఇంత పౌడర్ అయిపోయింది చక్కగా. ఇప్పుడు మనం ఇందులో ఎండు కొబ్బరి ఇది వేడికి పెట్టాము కదా గిన్నెలో, అది వేస్తున్నాం. బాగా వేగింది ఇది కూడా, ఇదిగో రెడ్గా వచ్చేసింది. ఆల్రెడీ ఇది మెత్తగానే ఉంది, సో కొంచెం కలిపేసేద్దాం ఇందులో. తర్వాత కొంచెం కారం వేద్దాము, వెల్లుల్లి కారం. ఇది కూడా ఒక్కసారి కలిపేసుకొని ఇది పక్కకు పెట్టుకొని వెల్లిపాయలు కొద్దిగా తొక్కలు తీయాల్సిన పని ఏమీ లేదండి. మరీ తొక్క తీసేస్తే నజ్జు నజ్జు అయిపోతుంది, అలా వద్దు మనకి. అలా ఉండాలి అంతే. మరి ఈ పేస్ట్ అయిపోయి అలా ఉండకూడదు. వెల్లుల్లిపాయ కనిపించాలి అంతే. అంతకుమించి మెత్తగా పేస్ట్ చేసేయకూడదు. మన కారంలో వెల్లుల్లి కారం అంటే వెల్లుల్లి కారం లాగే ఉండాలి. చూసారా ఎంత మంచిగా అయిపోయిందో వెల్లుల్లి కారం. చాలా మజా వచ్చిందండి ఇందులో చేయడం నిజంగా. ఫెంటాస్టిక్ ఇన్స్ట్రుమెంట్ ఇది. మంచిగా దీనికి అతుక్కున్న కొబ్బరి పే పౌడర్ అది ఉంటుంది కదా నూనెతో పాటు, అది మొత్తం తీసేస్తున్నా చక్కగా. తీసేసి దాని ప్లేస్లో అది పెట్టేసి మనం మంచిగా మన వెల్లుల్లి కారంని తీసేసుకుందాం. చూసారా ఎంత బాగా అయిందో. కారం మీ టేస్ట్ ప్రకారం వేసుకోవడమేనండి. గళ్ళుప్పు ఉంటే ఈ టైంలోనే దీనిలో, నేను గళ్ళుప్పు వేయలేదు, మెత్తటి ఉప్పు వేసేస్తాను. లాస్ట్ టైము నేను ఏదో పౌడర్ చేశాను, పచ్చిమిరపకాయలు అల్లము పేస్ట్ చేసేటప్పుడు నేను గళ్ళుప్పు వేయలేదు. ఒక ఆవిడ మంచి సలహా ఇచ్చారు, నాకెవరో పేరు గుర్తులేదండి నిజంగా. మేడం ఇందులో గళ్ళుప్పు వేసి ఉంటే బాగుండేదని ఇప్పుడు గుర్తొచ్చింది. దీనికి కూడా వేస్ట్ చేయకూడదు మనం, మొత్తం నీట్గా తీసేసుకుందాం అంతే. మొత్తం నీట్గా వచ్చేసింది. ఎంత బాగా అయింది చూడండి మన పౌడర్, కొబ్బరి పౌడరు. ఇప్పుడు ఇదంతా మన ఆలూకి కోటింగ్ లాగా అయ్యి ఇక అద్దరిపోతుంది టేస్ట్. మన స్వహస్తాలతో రుబ్బుకున్నాం కదా, చాలా బాగుంటుంది. చలో అంతే, రెడీ. ఆలు చూద్దాం ఎక్కడి వరకు వచ్చిందో. మంచిగా వేగుతుందండి, చూసారా మంచిగా ఉడికిపోయింది, కరకరలాడుతుంది. ఇలా వేగాలన్నమాట. గబగబా వేగేస్తే లోపల ఉడకదు. ఇప్పుడు ఇందులో పసుపు వేద్దాం.
పసుపు, మన ఉప్పు. ఉప్పు మనం అందులో కూడా వేయలేదు కాబట్టి దీనికి సరిపోయినంత చూసుకొని వేసుకోవాలి. అంతే, సరిపోతుంది. ఆలు ఫ్రైలోకి ఏది ఎక్కువైనా తక్కువైనా మజా మజాగా ఉంటుందండి. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది ఆలు ఫ్రై. ఇలా వేగుతుంటే ఇంకేం కావాలి, కరకరలాడుతుంది. <laughs> చూసారా ఎంత బాగా క్రిస్పీగా వచ్చాయో. ఇదిగో మంచిగా నాన్ స్టిక్లో చేసుకుంటే అదే బ్యూటీ. కొన్ని కొన్నిటికి నాన్ స్టిక్ తప్పవండి, చక్కగా నాన్ స్టిక్ వాడేయండి. కలుపుకున్నాం కదా, ఇంకా కొంచెం వేగాలి. మన ఏదైతే మనం కారం రెడీ చేసి పెట్టుకున్నామో వెల్లుల్లి కారం ఇప్పుడే వేయట్లేదు అనమాట. ఎందుకంటే ఇంకా మంది బాగా నాలుగు వైపులా వేగలేదు మన ఆలు. ఇంకా బాగా వేగిన తర్వాత అప్పుడు వేద్దాం కారం. ఎందుకంటే వన్స్ కారం వేసామంటే ఇంకేం లేదు, అందుకోసం అని చెప్పి ఇంకా ఇంకా కొన్ని వైపులా బాగా వేగలేదు. బాగా అలా ఆ వేగిన క్రిస్పీనెస్ కరకర ఏమంటారు గల్గల్ అంటున్నప్పుడు అప్పుడు వేద్దాం. కరకర అంటున్నా, గల్గల్. ఇంకా బాగా వేగాలి. సో మన ఆలు ఫ్రైని చూద్దామా రండి. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో, అన్ని వైపులా మంచిగా బ్రౌన్ బ్రౌన్గా. నాకు కూడా చాలా ఇష్టం అండి ఆలు అంటే. ఆలు అంటే ఎవరికి ఇష్టం ఉండదులేండి, అందరికీ నచ్చుతుంది. ఎంత గట్టి కడక్ కడక్ అయ్యాయి. సో ఇందులో మనం నూరుకున్న వెల్లుల్లి కారం వేద్దాం. కొద్దిగా ఎక్కువే వేసాను, ఎందుకంటే మనము కనుక ఒకవేళ అన్నంలో కలుపుకోవాలనుకుంటే కూడా ఇది చక్కగా అన్నంలో కలుస్తుందండి. కోట్ అవ్వాలి మన ఆలు అన్నిటికీ ఈ వెల్లుల్లి కారం. అయితే ఇప్పుడు ఈ వెల్లుల్లి కొద్దిగా పచ్చిగా ఉంది కదా, ఇది ఒక్క నిమిషము ఈ ఆయిల్తో పాటు మొత్తం మన ముక్కలకి మొత్తం కోట్ అయ్యేంతసేపు ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేద్దాం. ఈ పప్పులు కూడా ఎంత బాగుంటాయోనండి, ఇందులో వేసిన పప్పులు కూడా చక్కగా వేగాయి కదా, చాలా చాలా బాగుంటాయి, టేస్టీ టేస్టీ. ఇలా తిప్పుకుంటూ ఒక్క రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేద్దాం. చూసారా అండి మనం వేసిన వెల్లుల్లి కారము మన ఆలు ముక్కల్ని ఎలా కోట్ చేసిందో మొత్తం. ఇందో చక్కగా కోటింగ్ అసలు ఎంత బాగుంటుందో ఒకటి తింటే. లోపలేమో మంచిగా ఉడికిన ఆలు, పైన క్రిస్పీగా కుర్కురే, దానిపైన చక్కగా మన వెల్లు మన ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర, కొబ్బరి, ఎండు కొబ్బరి ఫ్లేవర్స్ సూపర్ యమ్మీగా ఉంటాయి. దీన్ని ఇలాగే అన్నంలో కూడా కలుపుకోవచ్చండి, ఎందుకంటే ఇదిగో అంత పౌడర్ ఉంది కదా మన దగ్గర. సో అన్నంలో కూడా చక్కగా కలుపుకొని తినొచ్చు. చిన్నపిల్లలు అయితే ఇక అసలు అన్నం వదిలిపెట్టరు, ముక్కలు ముక్కలు అడిగేసుకుంటారు. సో ఈరోజు నేనైతే మంచిగా వేడన్నం పెట్టేసుకొని పప్పు పెట్టుకొని ఇది నంచుకొని తిందాం అనుకుంటున్నా. స్టవ్ అయితే ఆపేసాను. సో ఇంకా నేను అన్నం వడ్డించుకుంటా. చక్కగా పప్పు వేసేసుకున్నాను, ఆకుకూర పప్పు, వేడి వేడి అన్నము. ఇది స్టీల్ గిన్నె మాది, ఇది రైస్ కుక్కర్ది లోపల గిన్నె స్టీల్ ఉంది కదండి. ఇది లింక్ అడిగారు ఒక ఆవిడ, నాకు లింకు పెట్టడం రాలేదు, చూసి పెడతానండి. ప్రెస్టీజ్ కంపెనీ వాళ్ళది స్టీల్ బౌల్ అంటే మీకు వచ్చేస్తుంది, కానీ ఎక్కడైనా లింక్ మాత్రం నేను ట్రై చేసి పెడతాను ఖచ్చితంగా. కొంచెం నెయ్యి వేసుకుంటున్నా, వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి అలా వేసుకుంటే ఒక్క నిమిషంలో కరిగిపోతుంది. ఇంకా మన ఫ్రై, సూపర్ యమ్మీ ఫ్రై ఇంత ఉండాలి చక్కగా. చూసారా, నెయ్యి బాగా కరిగిపోయింది. ఇందులో పప్పు కలిపేస్తా. కాలుతుంది కదా. నెయ్యి అన్నం, అన్నం పొటాటో ఫ్రై. కాలుతుంది. అద్దరిపోయిందండి పొటాటో ఫ్రై, మామూలుగా లేదు అసలు. వెల్లుల్లి కారమా మజాకా? వెల్లుల్లి కారం వేస్తే అంత అద్భుతంగా ఉంటుంది మరి. కాలుతుంది అయినా సూపర్, అద్భుతం అండి. సో పిల్లలకి ఇష్టపడే ఈ ఆలూ ఫ్రైని ఖచ్చితంగా వాళ్ళకి చేసి పెట్టండి. మీరు ఎంజాయ్ చేస్తారు, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. సాంబారు, రసము, పప్పు అలాంటివి వండినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ఆలూ ఫ్రై చేయండి, ఎంజాయ్ చేయండి. అలాగే మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye bye.